హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. దీని పేరైతే మేము డాలీ అని పెట్టేసినాం. మా ఇంట్లో అందరికీ నచ్చింది, అదే పేరైతే ఫిక్స్ అయితే చేసేసినాం. డాలీ అనికైతే నేను ఇక్కడ ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నా. ఇది షేర్లాగైతే బయట తీసుకొచ్చింది. కొన్ని పాలల్లో మిక్స్ చేసి అయితే కొంచెం పలసగా పెట్టాలంట. ఫస్ట్ అయితే ట్రై చేస్తున్నా తింటదా తినదా అని చెప్పేసి అయితే. ఫస్ట్ అయితే తినలేదు, కానీ కింద వదిలేసిన తర్వాత అయితే తిన్నది. ఇగో దానికోసం అయితే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాం. సబ్బు, ఇంకా షాంపూ అవన్నీ అయితే తీసుకొచ్చినాం. ఇంగో చూసిరా. ఇక మా డాలీగాడైతే ఇగో మంచిగా షేర్లాక్ అయితే తింటుండు. ఇక సోపు కూడా తీసుకొచ్చినాం, దానికోసం అయితే స్నానం అయితే చేపియాలి. ఇగో చూడండి, ఫస్ట్ అయితే తాగలేదు, తర్వాత అయితే మంచిగా తాగుతుంది. నాకు ఎక్కువ శాతం మూగజీవుల్ని పెంచడం చాలా ఇష్టం. ఇవి మనల్ని కూడా అంతే ప్రేమిస్తాయి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ మరి.